Welcome to special post. అగ్రరాజ్యం అమెరికా నుంచి భారతదేశానికి డబ్బు పంపే ఎన్ఆర్ఐలకు ఇది నిజంగా గుడ్ న్యూస్. తాజాగా అమెరికా సెనేట్లో వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లో చేసిన మార్పులతో డబ్బు బదిలీపై పన్నును 3.5% నుంచి కేవలం 1%కి తగ్గించారు. ఈ బిల్లు చట్టంగా మారిన తర్వాత భారత్లోని తమ కుటుంబాలకు డబ్బు పంపే అనేక మంది ప్రవాస భారతీయులకు ఇది పెద్ద ఊరట కలిగించనుంది. దీనికి ముందు గతంలో రెమిటెన్స్ పై 5% పన్ను విధించాలని ప్రతిపాదించారు. అయితే విమర్శలతో దాన్ని 3.5%కి తగ్గించారు. కానీ తాజాగా విడుదలైన సెనేట్ వెర్షన్లో దీన్ని 1%కి పరిమితం చేశారు. కొత్త నిబంధనల ప్రకారం ఈ పన్ను 2025 డిసెంబర్ 31 తర్వాత జరిగే కొన్ని బదిలీలపై మాత్రమే వర్తిస్తుంది. ఇక దీని ప్రభావం ఎవరిపై పడుతుంది? ఈ రెమిటెన్స్ ట్యాక్స్ పౌరులు కాని వారు, ఉదాహరణకు విద్యార్థులు, గ్రీన్ కార్డ్ కోసం వేచి చూస్తున్న నిపుణులపై వర్తిస్తుంది. బ్యాంక్ అకౌంట్ల నుంచి లేదా అమెరికాలో జారీ చేసిన డెబిట్ లేదా క్రెడిట్ కార్డులతో చేసిన చెల్లింపులపై ఈ పన్ను ఉంటుంది. అయితే రోజువారీ చిన్న మొత్తాల బదిలీలు దీనికి అన్వయించవు. ఇక భారతదేశంపై ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. రెమిటెన్స్ అనేది భారత్కు విదేశీ కరెన్సీ వస్తువుల్లో ముఖ్యమైన భాగం. 2024లో మాత్రమే అమెరికా నుంచి భారత్కు $32 బిలియన్ పంపించబడ్డాయి. ఈ బిల్లు వల్ల ఎన్ఆర్ఐలు డబ్బు పంపడంపై వెనకాడే పరిస్థితులు తగ్గుతాయి. ఇక ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందో చూద్దాం. ఈ నిబంధనలు 2025 డిసెంబర్ 31 తర్వాత అమల్లోకి వస్తాయి. దాంతో ఎన్ఆర్ఐలకు వారి ఆర్థిక ప్రణాళికలను సవరించుకునేందుకు సమయం దొరుకుతుంది. మొత్తంగా చూసుకుంటే ట్రంప్ పునరాగమనం నేపథ్యంలో అమెరికాలో భారతీయుల పట్ల సానుకూల వైఖరి కనిపిస్తోంది. ఈ కొత్త బిల్లుతో భారతదేశానికి డబ్బు పంపడం మరింత తక్కువ ఖర్చుతో సులభంగా మారబోతోంది. విడుదలైన బిల్లులో ఇంకా ఏ మార్పులు జరుగుతాయో వేచి చూడాల్సిందే.